kartika pournami రోజు 365 ఒత్తుల గుత్తి దీపాన్ని వెలిగించడంలో విధిగా ఒక జాగ్రత్త తీసుకోవాలి. లేదంటే వెలిగించినా కూడా అది వృధా అవుతుంది, అపవిత్రం కూడా అవుతుంది. ఎలా అంటే ఆ గుత్తి దీపాన్ని అగ్గిపుల్లతో కానీ కొవ్వొత్తితో కానీ అస్సలు వెలిగించకూడదు. అలా వెలిగిస్తే ఆ దీపం అపవిత్రమవుతుంది. అందుకే 365 ఒత్తుల గుత్తి దీపాన్ని అగురు పుల్లతో ముందుగా వెలిగించుకొని ఆ అగరు పుల్లతో దీపాన్ని వెలిగించాలి. అంటే అగరబత్తితో వెలిగించి వదిలేయకుండా అక్షతలు చేతిలోకి తీసుకొని పట్టుకొని దామోదరం ఆవాహయామి అని కానీ త్రయంబకం ఆవాహయామి అని కానీ ఏదో ఒకటి చెప్పాలి. అంటే దామోదరుణ్ణి కానీ త్రయంబకుణ్ణి కానీ దీపం మీదకు ఆహ్వానించాలి. అలా చేసినట్లయితే మనం ఏదైతే ఇంటి యజమాని వెలిగించే 365 ఒత్తుల గుత్తి దీపం పవిత్రమవుతుంది, లేదంటే వృధా అవుతుంది. ఇది గుర్తు పెట్టుకొని మీరు దీపాన్ని వెలిగించండి. శుభం భూయాత్. kartika pournami శుభాకాంక్షలు.